వైఎస్ జగన్ మద్యం కుంభకోణంలో పాలు పంచుకున్నారా? దీని గురించి చూద్దాం విశ్లేషణాత్మక కథనం. ఇంటి గుట్టు లంకకు చేటుగా మారిందనమాట. ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చోటు చేసుకున్న లిక్కర్ కుంభకోణంలో సిట్ అధికారులు తప్పుతున్న కొద్దీ వెలుగు చూస్తున్నాయన్నమాట వాస్తవాలు. ఇది ఎవరన్నా కాదని నమ్మాల్సిన విషయమే. ఈ కుంభకోణం సంబంధించిన మూలాలన్నీ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాయని ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన నిందితులు సిట్ అధికారులు చెబుతున్నట్టు దాన్ని బట్టి అర్థమవుతుంది. మద్యం ఉత్పత్తి కంపెనీలు ఎన్నికల సమయంలో ప్రధాన రాజకీయ పార్టీలు విరాళాలు ఇవ్వడం సహజం. అయితే మద్యం కొనుగోలులో అధికారంలో ఉన్న వాళ్ళు గతంలో పెద్దగా జోక్యం చేసుకోరు. డిమాండ్ అనుగుణంగా ఆయా కంపెనీలకు చెందిన మద్యాన్ని అధికారులే కొనుగోలు చేసేవారు గతంలో. కానీ రెండు వేల పంతొమ్మిది వరకు ఇదే విధానం తెలుగునాట అమల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం కొనుగోలు వ్యవహారాన్ని సమూలంగా మార్చి దాన్ని ఒక పాడ్యావుగా మార్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి. పాపులర్ అయిన బ్రాండ్లను పక్కన పెట్టి కమిషన్ ముట్టజెప్పిన కంపెనీలకు మద్యాన్ని మాత్రమే కొనుగోలు చేసే విధానాన్ని తెర మీదకు తెచ్చారు. ఊరు పేరు లేని కంపెనీలు సృష్టించి వాటి ద్వారా నాసిరకం మద్యాన్ని ఉత్పత్తి చేయించి కొనుగోలు చేశారు. పలు పలు ఫలితంగా పలువురు మద్యప్రియులు ప్రాణాలు కోల్పోగా మరెందరో అనారోగ్యం పాలయ్యారు. ఈ కుంభకోణానికి పాల్పడిన వారు కొన్ని వేల కోట్ల రూపాయలు సొమ్ము జేబులో వేసుకోవడంతో పాటు ప్రజల ప్రాణాలతో చెలగాటారు. ఈ కారణంగా దీన్ని ఒక ఆర్థిక నేరంగానే కాకుండా ప్రజలకు చావు కారణంగా గుర్తించి కేసు కట్టాల్సిన అవసరం ఉందని కొంతమంది చెప్తున్నారు. మద్యాన్ని ప్రధాన ఆదాయం మార్చుకున్న నాటి పాలకులు మద్యం కొనుగోలు విధానం రూపకల్పనకు భారీ స్కెచ్ చేశారు, కసరత్తు కూడా చేశారు. వాసిరెడ్డి వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ అనే అధికారులను ఏరుకోరి మరి తెచ్చుకుని మద్యం కొనుగోలు బాధ్యతను అప్ప అప్పచెప్పారన్నమాట. వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ అనే అన్ని అధికారులు తెచ్చారన్నమాట. ఏరుకోరి తెచ్చి మద్యం కొనుగోలు బాధ్యతను అప్పచెప్పారు. ఇసుక, మద్యం సొంత ఆదాయ వనరుగా మార్చుకున్న ఘనత జగన్ అనుకోకే మాత్రమే చెల్లిందని అంటున్నారు. గత పాలకులు ఎవరూ ఇసుకను ఆదాయ వనరుగా చూడలేదు. ఇసుక నుంచి డబ్బు పిండుకొని ఆలోచన చేయలేదు. జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఇసుకను కూడా పార్టీకి ప్రధాన ఆదాయ వనరుల్లో ఒకటిగా చేర్చారు. ఇసుక ధరలు పెరిగి ప్రజలు ఆర్థికంగా మాత్రమే నష్టపోయారు. కానీ మద్యం విషయంలో అలా కాకూడదు. ఆరోగ్యాలు దెబ్బతిని ప్రాణాలు కూడా కోల్పోయారు. లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయిన వారితో పాటు విచారణకు హాజరైన నిందితులు చెప్పిన వివరాల ప్రకారం ఈ వ్యవహారం భాగస్వామ్యం ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యత వహించవలసిందే. తమ ధనదానం పేద పేదలు ఉసురు తీస్తున్న విషయాన్ని విస్మరించరాదు. అధికారం శాశ్వతం అని భావించి సమాజమే ఉలిక్కిపాటు గురయ్యే స్థాయిలో దోపిడీకి పాల్పడ్డారు. మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్ర పోషించిన బెవరేజ్ కంపెనీ ఎండీగా పనిచేసిన వాసు వాసుదేవరెడ్డి, మరో అధికారి సత్యప్రకాష్ అప్పట్లో ఏం జరిగిందో వివర ఎవరి ప్రోద్బలంతో తాము అలా చేసేవాల్సి వచ్చిందో న్యాయాధికారులు చెప్పేశారు.
అంటే ఈ వాసుదేవ వాసుదేవరెడ్డి, సత్యప్రకాష్ న్యాయాధికారి ముందు చెప్పేశారట. ఈ కేసులో ప్రధాన నిందితుడైన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి సిట్ అధికారులు విచారణలో జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పారు. తామంతా నిమిత్త మాత్రమేనని, కమిషన్ చేరాల్సిన చోటుకు చేరాయని చెప్పుకొచ్చారు. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కూడా అప్పట్లో ఏం జరిగిందో చెప్పేశారు. కమిషన్ సొమ్ముకు అప్పటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకోవాలన్నారు, కానీ నేరుగా చెప్పకుండా అదే అర్థం వచ్చేలా సిట్ అధికారులకు చెప్పారు. మద్యం కొనుగోలులో తప్పు జరిగిందని విజయసాయిరెడ్డి ఎక్కడా పేర్కొనలేదు. ప్రతి సందర్భంలో మద్య కుంభం అనే మాటలు మాట్లాడారు. అయితే కుంభకోణం ప్రధాన పాత్రధారి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పారు. ఇద్దరు తెలివైన నేరస్తులు ఎక్కువ కాలం కలిసి ప్రయాణం చేయలేరు అనే విషయం విజయసాయిరెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మధ్యలో జరిగిందనమాట. ఒకప్పుడు విజయసాయిరెడ్డి, కసిరే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సన్నిహితంగా ఉండేవారు. విజయసాయి ఆదేశాల ప్రకారమే కసిరెడ్డి పనిచేసేవారు. అయితే జగన్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకున్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆ తర్వాత విజయసాయి రెడ్డిని పట్టించుకోవడం మానేశారు. ఇసుక మద్యం వ్యాపారులను జగన్ జగన్ రెడ్డి తనను దూరం పెట్టారని రాజుకు చెప్ చెప్పిన చాడీలే కారణమని విజయసాయి రెడ్డి భావించారు. అంటే ఇసుక మద్యం వ్యాపారుల నుంచి జగన్ రెడ్డి విజయసాయి రెడ్డిని పక్కన పెట్టడానికి ఈ రాజు రాజశేఖర రెడ్డి చెప్పిన చాడీలే కారణమని విజయసాయి రెడ్డి భావించారు. ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య దూరం పెరిగింది. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇంటెలిజెన్స్ క్రిమినల్ అని విజయసాయి రెడ్డి అభివర్ణించారు కూడాను. అయితే ఈ ఆర్థిక నేరాలు చేయడం విజయసాయి రెడ్డి మించిన వారు లేరనేది అభిప్రాయం అంద అప్పటికే ఉంది. జగన్ రెడ్డితో మాయా వ్యాపార సామ్రాజ్యం నిర్మించడంలో విజయసాయి రెడ్డిది ప్రధాన పాత్ర అనేది అందరికీ తెలిసిన విషయమే. అధికారం, డబ్బు మనుషులను కుదురుగా ఉండనివ్వవు. ఈ రెండు వచ్చినప్పుడు ప్రాణ స్నేహితులు కూడా విడిపోవడం చూసాం. రక్త సంబంధాలు మర్చిపోయి కొట్టుకోవడం చూస్తున్నాం. తనకు వ్యతిరేకంగా ఎవరు ఏది మాట్లాడినా వారి వెనక చంద్రబాబు ఉన్నారని జగన్ రెడ్డి ఆరోపిస్తుంటారు. అసలు కారణం వారి వెనక ఉన్నది డబ్బు, అధికారమే. దివంగత రాజశేఖర రెడ్డి కుటుంబంలో కలతలు ఏర్పడడానికి కూడా ఈ రెండే కారణం, డబ్బు, అధికారమే. అధికారం తర్వాత సమకూరిన డబ్బును రక్తం రక్తం పంచుకున్న పరిమితితో పంచుకోవడానికి జగన్ రెడ్డి సిద్ధంగా లేరు. అందుకని వారిద్దరి మధ్య గొడవలు జరిగేవి. సొంత అన్నపై కత్తులు దూయడానికి కూడా షర్మిల సిద్ధపడ్డారంటే ఆస్తులు పంపకం న్యాయం చేయకపోవడమే కారణమని చాలామంది అంటుంటారు. చివరకు ఆస్తుల కోసం సొంత తల్లి విజయలక్ష్మిపైనే కేసు జగన్ రెడ్డి కేసు వేశారు. జగన్ రెడ్డి తన తల్లి చెల్లిపై కేసు వేయడానికి కూడా చంద్రబాబే కారణం అని చెప్పగలరు. పులివెందులపై పెత్తనం ఎవరికి దక్కాలన్న వివాదం తలెత్తడం వల్లే వైఎస్ వివేకానంద దారుణ హత్యకు గురయ్యారు. రక్త సంబంధికులను ఖైదు చేయించడం, హత్యలు చేయించడం మొఘల్ సామ్రాజ్య కాలంలో జరిగాయని చరిత్ర పుస్తకాలు చదువుతాం. మళ్ళీ ఇప్పుడు ఇంతకాలం వైఎస్ రాజశేఖర కుటుంబంలో ఇలాంటి జరగడం చూస్తున్నాం. ఇప్పుడు జగన్ రెడ్డి, విజయసాయి రెడ్డి మధ్య విభేదాలు తలెత్తడానికి కారణాలు అసలు చూద్దాం.
విజయసాయిరెడ్డి చెబుతున్నట్టుగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో అన్నీ తానే నడిపించాడు విజయసాయిరెడ్డి. అప్పుడు అధికారంలో ఉన్న వారిని వ్యతిరేకంగా ఎన్నో కుట్రలు పన్నాగాలు పన్నారు విజయసాయిరెడ్డి. జగన్ రెడ్డి కుడి భుజంగా వ్యవహరించారు. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో వారి కుట్రలు ఫలించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి వరకు పార్టీలో నెంబర్ టూగా ఉన్న విజయసాయిరెడ్డి ప్రభుత్వంలో కూడా నెంబర్ టూగా చలామణి కావచ్చని భావించారు. ఏడాది పైగా అంతులేని అధికారాన్ని అనుభవించారు కూడాను. అదే సమయంలో మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి వారు కూడా జగన్ రెడ్డికి సన్నిహితంగా అయ్యారు. వనరుల దోపిడీ, కమిషన్ వసూలు బాధ్యతను కూడా ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి, వైఎస్ అనిల్ రెడ్డికి అప్పగించాడు. దీంతో విజయసాయిరెడ్డి ప్రభ మసకబారడం మొదలైంది. సజ్జల రామకృష్ణ వంటి వారు ప్రధాన అధికార కేంద్రాలుగా మారారు. అంటే అంతవరకు విజయసాయిరెడ్డి నెంబర్ టూగా ఉండేవాడు మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి, సజ్జల రామకృష్ణ రావడంతో అతనికి అధికారం తగ్గిపోయింది. అధికారం వస్తే దున్ దున్ దున్నేద్దామనుకున్న విజయసాయిరెడ్డికి ఈ పరిణామం సహజంగా రుచించలేదు. మద్యం విషయంలోనే కాకుండా మిగతా సహజ వనరుల నుంచి కూడా కమిషన్ పిండుకొని తనకు అందజేసే బాధ్యతను జగన్ రెడ్డి తన చుట్టూ ఉండే కోటరీకి అప్పగించాడు. అన్ని వ్యవహారాలను ఒకరికి అప్పగించకూడదని ప్రాథమిక సూత్రానికి అనుగుణంగా ఒక్కొక్కరికి అంటే మిథున్ రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి, వైఎస్ అనిల్ రెడ్డికి, సజ్జల రామకృష్ణకి అందరికీ కొంత కొంత భాగస్వామ్యం చేశారన్నమాట జగన్. అర డజన్ ముఖ్యులకి బాధ్యతలు పంచిపెట్టారనమాట. ఇలాగా అప్పట్లోనే విజయసాయిరెడ్డికి నచ్చలేదు ఇదంతా. విచిత్రం ఏంటంటే వీరెవరికి ప్రభుత్వం ప్రాధాన్యత ఉండదు. కమిషన్ వసూలు చేయడం మాత్రమే వీరి బాధ్యత. అందుకు అవసరమైన అధికారాన్ని మాత్రం దఖలు చేసేవారు జగన్మోహన్ రెడ్డి. విధాన నిర్ణయాల్లో వారికే సంబంధం ఉండేది కాదు. తమకు అప్పగించిన శాఖలోని ఆయా వ్యక్తుల మాట చెల్లుబాటు అయ్యేది. ఒకప్పుడు పార్టీలో అంతా తానే వ్యవహరించిన విజయసాయిరెడ్డికి ఈ అధికార పద పంపిణీ సహజంగానే రుచించలేదు. అధికారం, డబ్బు వాళ్ళ మనస్పర్ధలు రావడం సహజం కనుక జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి మధ్య కూడా దూరంగా పెరిగింది. తాను జగన్ రెడ్డి నమ్మకం కోల్పోయానని, ఆయన గుండెల్లో తనకు స్థానం లేదని విజయసాయిరెడ్డి తెలుసుకోవడం ఎంతో సమయం పట్టలేదు. వైసీపీకి తన ఎంపీ పదవి రాజీనామా చేయడానికి చాలా ముందు నుంచి విజయసాయిరెడ్డి తన అసంతృప్తిని సన్నిహితుల వద్ద వ్యక్తం చేస్తూ వచ్చారు. చివరికి ఇరువురి మధ్య విభేదాలు రోడ్డున పడ్డాయి. తన దారి తాను చూసుకోవాలని నిర్ణయించడానికి వచ్చాడు విజయసాయిరెడ్డి. భారతీయ జనతా జనతా పార్టీ ముఖ్యులను ఆశ్రయించాడు విజయసాయిరెడ్డి. ఈ క్రమంలో ఇంటి గుట్టు లంకకు చేరటాన్ని గ్రహించిన జగన్మోహన్ రెడ్డి తన మనుషులతో విజయసాయిరెడ్డి పైన ఎదురుదాడి చేయించడం మొదలుపెట్టాడు. తాడేపల్లి ప్యాలెస్ గుట్టుముట్టు విజయసాయిరెడ్డి తెలుసు. ఆయన నిజాయితీగా నిరూపితే జగన్మోహన్ రెడ్డి కంచికి కథ కంచికి చేరుతుంది. ఈ కారణంగా విజయసాయిరెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబులో చేరిపోయారని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. విజయసాయిరెడ్డి ద్రోహిగా చిత్రించే పనిలో జగన్ అండ్ కో పార్టీ బిజీ అయిపోయారు అనమాట. అంటే సజ్జల రామకృష్ణ, వైవి సుబ్బారెడ్డి, నెక్స్ట్ వీళ్ళు నలుగురు ఉన్నారు కదా, వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి, అనిల్ రెడ్డి వీళ్ళంతా కలిపి విజయసాయి రెడ్డిని ద్రోహిగా చిత్రించడం మొదలుపెట్టారన్నమాట. జగన్ రెడ్డి విభజించిన ఎదురు తిరగడం వల్ల ఎదురయ్యే పరిణామాలు విజయసాయి రెడ్డికి బాగా తెలుసు. అందుకే ఆయన వరుస ముందుగా బీజేపీ ప్రముఖులను ఆశ్రయించారు. లిక్కర్ కుంభకోణంలో జగన్ రెడ్డి కమిషన్ సొమ్ము ముట్టిందని చెప్పడం మినహా అన్ని విషయాలు ఆయన సిట్ అధికారులు పూసగుచ్చినట్టు చెప్పేశారు. ఈ కుంభకోణం సంబంధం ఉన్న వారి బట్టలు సగమే విప్పానని, మిగతా సగం దుస్తులు త్వరలో విప్పుతానని ఆయన తనగా ప్రకటించారు కూడా విజయసాయిరెడ్డి. అంటే విజయసాయిరెడ్డి త్వరలోనే జగన్ జగన్ విషయాలన్నీ బయట పెడతారనమాట. నాలుగేళ్ల తర్వాత తాను అధిక అధికారంలో వస్తానని, తన తమ అప్పుడు తమపై కేసులు పెట్టి పోలీసుల అధికారం కూడా చూస్తానని చెప్పడానికి కారణం కూడా ఇదనమాట. దేశ చరిత్రలో ఇంత నీచమైన కుంభకోణం జరగలేదని చెప్తున్నారు. అధికారంలో ఉన్నంతకాలం నాసిరకం మద్యాన్ని ప్రజలకు సరఫరా చేసి వారి ప్రాణాలతో చెలగాటాడారు. హేమని ఈ కుంభకోణంలో తనకు సంబంధం లేదని జగన్ రెడ్డి చెప్పారు. చెప్పినా ప్రజలు నమ్ముతారా? జగన్ రెడ్డి జగన్ రెడ్డి చాలా ధీమాగా ఉన్నారు. మద్య కుంభకోణం పాపం కూడా చేశారు. లిక్ ఢిల్లీ లిక్కర్ కుంభకోణం రంగంలో దిగిన ఈడీ అధికారులు ఏపీలో కూడా జరిగిన కుంభకోణం కూడా పరిశీలిస్తున్నారు. ఐదేళ్ల పాటు సాగిన ఈ కుంభకోణంలో వేల కోట్ల నగదు లావాదేవీలు జరిగాయని, ప్రభుత్వం మద్యం సరఫరా చేసిన లిక్కర్ కంపెనీ అనూహ్యంగా మద్యం వ్యాపార సంబంధించిన కంపెనీ సంస్థలకు చెల్లింపులు చేశారని, ఈ విధంగా చెల్లింపులు అన్నీ చివరకు జగన్కే చేరాయని, ఉదాహరణకు ఒక డిస్టిలరీ కంపెనీ ముంబైలోని ఒక వస్త్ర దుకాణానికి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించిందని, ఆ దుక్కు ఆ దుకాణానికి సదరు డిస్టిలరీ వస్త్రాలు కూడా కొనుగోలు చేయలేదని, ఈ విధంగా డిస్టిలరీలు ప్రభుత్వ పెద్దలు చెల్లించాల్సిన కమిషన్ వారు చెప్పిన కంపెనీలు బదలాయించారని, అంతిమంగా ఈ డబ్బు ఎవరికి చేరింది అనేది అక్రమ లావాదేవీలు జరిగాయని, ఇందులో ఎవరి పాత్ర ఎంత అన్నది ఇంకా తెలియాల్సి ఉందని, చరిత్రలో జరగని చూడని రీతిలో కుంభకోణంపై దర్యాప్తు సిట్ అధికారులకే పరిమితం చేయకుండా చాలామంది భాగస్వామ్యం ఉందని, లిక్కర్ కుంభకోణంలో జాతీయ స్థాయిలో ప్రజాశీర్షికలు ప్రచురితమైందని చెప్పుకున్నారు అనమాట. ఆంధ్రప్రదేశ్ జరిగిన అంతకు మించి మహాఘాతుకం కనుక రాష్ట్రంలో ప్రజలు దీనిపై విచారిస్తున్నారన్నమాట. ఇలాగా దీనికి ఎవరు బాధ్యులు అన్నది భవిష్యత్తులో తేలనుంది. దాంతో ఒక వీడియో ముందు భవిష్యత్తులో చేద్దాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.